పట్టుకోండి దా సీను దా పట్టు పట్టు.
Long live, long live.
Rahul Gandhi long live.
Long live, long live.
Rahul Gandhi long live.
Long live, long live.
Rahul Gandhi long live.
పెద్ద సీన్కే పెడుతుంది. అరే పాత కాంగ్రెస్ నాయకుడి కుటుంబమేనా? అవునా సీను?
కూల్ కేక్ అంటే బాగా ఇష్టం సార్. కూల్ కేక్ అంటే ఇష్టం పాపం.
మరి హాట్ కేక్ కూల్ కేక్ తెచ్చినట్టు లేడు. లక్ష్మణ్ ఇటు రావే, మేడంకు నేను పెట్టే బాగుంది, నువ్వు పెట్టరా, నేను నీకు పెడతాను, నువ్వు మేడంకు పెట్టరా.
మొదటి స్వీట్ తిన్నారో వాళ్ళు ఇవాళ రాహుల్ గాంధీ దావత్ ఇవ్వాలి. మొదటి కేక్ ఎవరు తిన్నారో వాళ్ళు అయితే రాహుల్ గాంధీ దావత్ ఇవ్వాలి.
అబ్బాయి సీను ఇగో టెండర్ పెట్టింది. ఓకే కేక్ తింటాను. ఫస్ట్ ఇలా కట్ చేసి 5-6 ముక్కలు మంచిగా.
గారి జన్మదిన వేడుకలు ఈరోజు క్యాంప్ ఆఫీస్లో మరి ఎమ్మెల్యే సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి దీనికి విచ్చేసిన సంజయ్ అన్న గారికి, అలాగే వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ గారికి, ఇంకా మిగతా కాంగ్రెస్ కార్యకర్తలకు, మాజీ కౌన్సిలర్స్కి, సీనియర్ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే మా బడుగు బలహీన వర్గాల, బీసీ వర్గాల దేవుడు ఆయన కాబట్టి ఆయన బర్త్డే ఖచ్చితంగా చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే భారత్ జోడో యాత్రలో ఆయన ఒకటే నిర్ణయం తీసుకున్నారు, రాష్ట్రంలో బీసీలు చాలా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కులగణన చేయాలి, 42% వాళ్ళకి జోడించి ఇవ్వడం వల్ల ఈరోజు బీసీలు రాష్ట్రంలో ఎక్కడ చూసినా బీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి దాని ప్రకారంగా ఈరోజు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు రేవంత్ రెడ్డి గారు ఈ గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఎట్లాగే ఈరోజు మనం బీసీలతో ఇంతగానో ఉన్నామనంటే ఈ రోజు మనకు 42% వచ్చింది అంటే దానికి కారణం రాహుల్ గాంధీ గారు కాబట్టి మరి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆయన ప్రధానమంత్రి కావాలని ఈ సందర్భంగా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన ఎప్పుడు రాజ్యాంగంలో రచించిన అంబేద్కర్ గారి బుక్కును ఒకటి ఎప్పుడు రాజ్యాంగం చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఆయన ఆదేశాలు ఎట్లా ఉంటాయి అని అంటే మన అంబేద్కర్ గారు సూచించిన విధానాన్ని బట్టి ఆయనే నడుచుకోవడం జరుగుతుంది. మరి ఆయన అలాగే ముందుకు సాగి ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పేదవాళ్లకు న్యాయం చేయాలని చెప్పేసి ఆయన ఆలోచన విధానం ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి అట్లాగే ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పేదలకు ఆయన న్యాయం చేస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరిని జోడించి భారత్ జోడో యాత్రలు ఎలాగైతే ఆయన మన కోసం పాదయాత్ర చేశారో అట్లాగే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం జోడించి ప్రతి ఒక్కరిని సోదర భావంతో చూసి ముందుకు తీసుకెళ్లాల ప్రతి ఒక్కరిని అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఆయన ప్రధానమంత్రి కావాలి. ఎందుకంటే గాంధీ కుటుంబం అంటేనే త్యాగాల కుటుంబం కాబట్టి ప్రధానమంత్రిగా చేసిన ఇందిరాగాంధీ గారు మన కోసం ప్రాణత్యాగం చేశారు. అలాగే సోనియా గాంధీ గారు మన కోసం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించారు కాబట్టి మరి అలాగే రాహుల్ గాంధీ గారు అన్ని మన దేశ ప్రజల కోసం అన్ని త్యాగం చేస్తూ ఆయన మన కోసం తిరుగుతున్నారు కాబట్టి రేపు రానున్న రోజుల్లో ఆయన ప్రధానమంత్రి అయితే ఇంకా కూడా మన దేశం బాగుపడుతుందనే ఆలోచనతోటి ముందుకెళ్తూ మరి అట్లాగే ఈ రోజు అంత గొప్ప మా దేవుడు అయిన రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన సంజయ్ అన్నకి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షాన ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్రకు చాలా ఎక్కువ విలువ ఉంటుంది కాబట్టి అలాంటి ప్రతిపక్ష నేత అయిన శ్రీ రాహుల్ గాంధీ గారికి జగిత్యాల ప్రజలందరి పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. రాహుల్ గాంధీ అనగానే ఇందిరమ్మ మనవడు అని చెప్పి పేరు. ఇందిరాగాంధీ అంటే తెలియని వారు లేరు. మరి మొదటి నుంచి కూడా అటు నెహ్రూ కుటుంబం కావచ్చు, మోతిలాల్ నెహ్రూ కావచ్చు, జవహర్లాల్ నెహ్రూ గారు కావచ్చు, ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, వీళ్ళందరూ కూడా మన దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం కావచ్చు, అదేవిధంగా మన దేశ అభివృద్ధి కోసం కావచ్చు, దేశంలోని బడుగు బలహీన వర్గాలకు కూడు గుడ్డు దొరకాలనే ఆలోచనతోటి నిరంతరం పనిచేశారు. మన ఒక అడుగు ముందటికెళ్ళి ఆలోచిస్తే రాహుల్ గాంధీ గారి తాత నెహ్రూ గారు ఆ కాలంలో ముత్తాత, ఇవాళ మనం నీళ్లు తాగినా వ్యవసాయం చేసుకున్న ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టుకు పునాదిరాలు ఎవరు వేసినంటే జవహర్లాల్ నెహ్రూ. ఆ పక్కన దక్షిణ తెలంగాణలో నీళ్లు తాగినా వ్యవసాయం చేసుకున్నా ఇలా పాడి పంటలు పండుతున్నాయంటే నాగార్జున సాగర్కు పునాది ఎవరు వేసినంటే జవహర్లాల్ నెహ్రూ గారు.
హలో అన్న అన్న
ఆ తర్వాత వారి కూతురైన ఇందిరమ్మ కాలంలో ఈ కాలువలు తవ్వినాయి. అప్పుడు చాలామంది మనం పిల్లలం కొందరు పుట్టుండకపోవచ్చు, నాకేమో బాగా తెలుసు.
సార్ వస్తున్నా సార్, వస్తున్నా.
అప్పటికే కాలువలు తవ్వేవాళ్ళు. ఇందిరమ్మ కాలంలో ఇందిరమ్మ ఇండ్లు అనేటివి ప్రారంభమైనాయి.
రియల్ దాంట్లోకి ఏం చేశారు?
ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదని చెప్పి ఇలా చెప్పుకోవచ్చు. అంటుంటారు నానుడి, హనుమంతుడు లేని గుడి లేని ఊరు ఉండదు, ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు ఉండదు అని చెప్పి అన్నట్టు ఆ రకంగా పనిచేసిన ఈ త్యాగాల కుటుంబం ఇందిరమ్మ ఈ దేశ సమైక్యత కోసం పంజాబ్ రాష్ట్రాన్ని విడదీస్తామంటే వారు ప్రాణాలకు ఒడిగట్టిండ్రు, వారు ప్రాణాలు తీసారు. అట్లనే తమిళ్ మిలిటెంట్స్ వాళ్ళు తమిళ్ పేరు మీద విచ్ఛిన్నం సృష్టిస్తే వారు ప్రాణాలకు పోయిన ఈ టెర్రరిస్టుల చేతుల మీద. అట్లా ఆ రకంగా త్యాగాలు చేశారు. వారి రాజీవ్ గాంధీ కొడుకైన రాహుల్ గాంధీ గారు ఇవాళ ప్రతిపక్ష నాయకుడిగా భారతదేశంలో మంచి జరిగితే మంచి అంటారు. మన యుద్ధంలో ఆపరేషన్ సింధూర్ను వారు ప్రశంసించారు అప్పుడు చేసినప్పుడు. అంతకుముందు కూడా ఇందిరమ్మ ఏదైతే యుద్ధం చేసి పాకిస్తాన్ రెండు ముక్కలు చేస్తే వాజ్పేయి గారు ప్రశంసించారు. అంటే ప్రతిపక్షంలో ఉండి కూడా మంచిని మంచి అనుకుంటూ ఎక్కడైనా పొరపాటు జరిగితే ప్రశ్నిస్తూ మళ్ళీ దేశం సమైక్యంగా ఉండాలని చెప్పి ఆశిస్తున్న నాయకుడు రాహుల్ గాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఈనాటి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు, మరొకసారి ఏర్పాటు చేసిన ఆహ్వానించినందుకు సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, ఇక్కడ పాల్గొన్న మిగతా అన్ని వర్గాల ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షాన రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండి ఈ భారతదేశంలో వారి పాత్ర ఇంకా గొప్పగా ఉండాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you. జై హింద్.